హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. Kalki రిలీజ్ అయ్యి అయితే ఇప్పటికంటే ఈ రోజుకి టెన్ డేస్ అయినా నిన్నటి వరకు కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, ఏంటి, ఎక్కడెక్కడ అసలు బ్రేక్ ఈవెన్ అయింది అనేది మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ yagna murthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే Kalki అంటే ఎక్కడ చూసినా ఇంకా ఆ మాని అయితే ఉంది. సో ఈ రోజుతోనైతే టెన్ డేస్ అండ్ నిన్నటి వరకు కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అండ్ బ్రేక్ ఈవెన్ ఎక్కడెక్కడ అయింది?
Kalki two eight nine eight A D సరిగ్గా తొమ్మిది రోజులు నిన్నటికి, ఈరోజు పదో రోజు. మన దగ్గర ఇప్పటికి తొమ్మిది రోజుల కలెక్షన్ అయితే వచ్చింది. సో రకరకాల సోర్సెస్ ద్వారా అఫీషియల్గా ఏదైతే ఉంటుందో అది అయితే ఫిగర్ అయితే మన మనకి దగ్గర రాదు. సో ఇక్కడ కూడా అఫీషియల్గా ఎంత వచ్చింది, షేర్ ఎంత అని చెప్పేసి ఆ సంప్రదాయం లేదు. గ్రాస్ మాత్రం చెప్తారు కానీ ప్రొడ్యూసర్స్ షేర్ ఎంత వచ్చింది ఏంటి అనేది అది అంత త్వరగా ఎవరూ కూడా బయటపడి చెప్పరు. ఎందుకంటే దాంట్లో జిఎస్టీ ఉంటుంది, షేర్ అనే తీసేయాలా మనకు వచ్చే గ్రాస్ కలెక్షన్, అలాగే థియేట్రికల్ రెంట్లు ఉంటాయి. సో ఇవన్నీ పోంగా నికరంగా ఏదైతే మిగులుతుందో దాన్ని మనం షేర్ అంటాం ఇక్కడ. అంటే డిస్ట్రిబ్యూటర్కి మిగిలేది, మిగతా వాళ్ళకి పంచంగా ఖర్చులు అవన్నీ కూడా ట్యాక్సులు కానివ్వండి, గవర్నమెంట్కి పోయేది కానివ్వండి, అలాగే ఆ థియేటర్లో ఓనర్లు ఎవరైతే ఉంటారో లీజుకు తీసుకున్న వాళ్ళకి కట్టే రెంట్లు కానివ్వండి, అవన్నీ తీసేస్తే మిగిలేది దాన్ని మనం షేర్ అంటాం. వేరే హిందీలో ఏమంటే వాళ్ళు జిఎస్టీ కట్ చేసేసి నెట్ అని పిలుస్తారు అక్కడ.
అవును.
సో మనం దాంట్లో ఇంకా థియేట్రికల్ రెంట్ కూడా తీసేసి ఇంకా మిగిలింది ఏదైతే ఉందో దాన్ని మనం షేర్ అంటాం. సో ఈ వేరియేషన్ ఉంటుందన్నమాట. హిందీ వాళ్ళు వాళ్ళు అనౌన్స్ చేసే దానికి మన వాళ్ళు చెప్పే షేర్లకి ఆ తేడా ఉంది, నెట్కి షేర్కి తేడా ఉంటుంది. సో యాక్చువల్గా మనకి అందిన సమాచారం ప్రకారం, ట్రేడ్ వర్గాలు చెప్పిన దాని ప్రకారం ప్రపంచవ్యాప్తంగా Kalki అనే సినిమా దాని business value, pre business value రిలీజ్కి ముందు మూడు వందల డెబ్బై కోట్లు అని చెప్పారు. సో ఈ మూడు వందల డెబ్బై కోట్లలో ఎక్కడ ఎంత వచ్చింది ఏంటి, ఇంకా ఎంత రావాల్సి ఉంది అంటే మూడు వందల డెబ్బై కోట్లు పైన ఇప్పటికే షేర్ వచ్చేసింది. అంటే గ్రాస్ వాల్యూ వచ్చేసి ఆల్మోస్ట్ ఏడు వందల పదిహేను కోట్ల పైనే నిన్నటికి, అంటే తొమ్మిదో రోజుకి శుక్రవారం నాటికి వచ్చింది. అంటే ఓవర్ఫ్లో మొదలైపోయింది అనమాట, ఆల్రెడీ ఓవర్ఫ్లో మొదలైంది. సో ఓవర్సీస్లో, అట్లాగే మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే తెలంగాణలో, అలాగే నార్త్ బెల్ట్లో, ఈవెన్ కేరళలో, వీటన్నిటిలో కూడా ఏదైతే బిజినెస్ జరిగిందో దానికి మించి ఓవర్ఫ్లో అనేది ప్రాఫిట్స్ జోన్లోకి వచ్చేసారు అక్కడ డిస్ట్రిబ్యూటర్స్ అందరూ కూడా. సో హిందీ హిందీలోనూ అలాగే ఓవర్సీస్లో కూడా సో ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా జనాలు, దాన్ని ప్రేక్షకులు దాన్ని ఆదరిస్తున్నారు. Kalki మేనియా అనేది ఏంటనేది అక్కడ కనిపిస్తూ ఉంది. సో బాహుబలి టూ తర్వాత prabhas సినిమాలకు సంబంధించి సో ఇప్పటికే సెకండ్ ప్లేస్లోకి వచ్చేసింది.
రైట్.
అంటే సలారు దీన్ని దాటిపోయింది, బాహుబలి సలారులను దాటిపోయి ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే సెకండ్ పొజిషన్లోకి వచ్చేసింది అనమాట, అంటే prabhas సినిమాల్లో. సో ఇప్పటివరకు ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే బాహుబలి టూ అనేది పద్దెనిమిది వందల కోట్ల గ్రాస్ సంపాదించింది. ఆ తర్వాత ఆరు వందల యాభై కోట్లతోటి బాహుబలి వన్ ఉంది. ఆ తర్వాత ఆరు వందల పదిహేను కోట్లతోటి సలారు ఉంది. ఈ గ్రాస్ వాల్యూస్. సో ఇప్పుడు ఇది ఏడు వందల పదిహేను కోట్లు దాటిపోయింది. ఇంకా మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఇంకా ఎక్కువే ఉండి ఉండి ఉంటుంది. ఈ రోజుతోటి ఇంకా ఎక్కువ వస్తుంది. ఇది చూస్తుంటే ఈ ప్రస్తుతం ఉన్న ట్రెండ్ ఇది చూస్తూ ఉంటే ఖచ్చితంగా వెయ్యి కోట్ల క్లబ్లో చేరే అవకాశం ఉంది. సో ఇంత చెప్పుకుంటున్నాం, మరి అన్ని చోట్ల అంటే ఎక్కడైతే ఏరియాల ప్రకారంగా చూసుకుంటే ఓవరాల్గా అయితే బ్రేక్ ఈవెన్ అయింది. మరి ఏరియాల ప్రకారంగా చూసుకుంటే అన్ని చోట్ల బ్రేక్ ఈవెన్ అయిందంటే కాదని చెప్పాలి.
రైట్.
సో తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ మాత్రమే బ్రేక్ ఈవెన్ అయింది. సో ఇక్కడ అరవై ఐదు కోట్లు దాని వాల్యూ అని చెప్పేసి అంటే ఇప్పటికే ఆల్మోస్ట్ డెబ్భై మూడు కోట్లు వచ్చేసింది.
ఓకే.
ఇక్కడ దీని వాల్యూ సిక్స్టీ ఫైవ్ క్రోర్స్ అయితే ఆల్మోస్ట్ సెవెంటీ త్రీ క్రోర్స్ వచ్చింది. అంటే ఓవర్ఫ్లో ప్రాఫిట్ అనేది ఎంత ఉందో చూసుకోండి. అట్లాగే ఆంధ్ర వచ్చేటప్పటికి అంటే ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ వచ్చేటప్పటికి రాయలసీమ ఆంధ్రప్రదేశ్ మళ్ళీ వేరు. మళ్ళీ ఆంధ్రాలో కూడా సిక్స్ డిస్ట్రిక్ట్స్ అంటారు మొత్తం అంతా. అంటే ఉత్తరాంధ్ర, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, నెల్లూరు, ఈ అంటే సిక్స్ ఏరియాస్ ఉండే మళ్ళీ అక్కడ అక్కడ మళ్ళీ వేరే వేరేగా అమ్ముతారు. సో వాటన్నిటిని కూడా మనం ఆంధ్ర మొత్తాన్ని ఒక అంటే రాయలసీమను పక్కన పెట్టి ఆంధ్ర ఒక్కదాన్ని మనం చూసుకున్నప్పటికీ కూడా దీని వాల్యూ ఆల్మోస్ట్ డెబ్భై రెండు కోట్లు ఆంధ్రాలో. కానీ వేరే ఇప్పటికి ఇప్పటి వరకు వచ్చింది చూసుకుంటే యాభై ఆరు కోట్ల పైన, అంటే యా యాభై ఏడు కోట్ల దాకా మాత్రమే ఉంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంకా రావాలి బ్రేక్ ఈవెన్ కావాలంటే ఆ ఏరియాలో. సో అది ఎప్పటికి వస్తుంది అంటే జూలై పన్నెండున భారతీయుడు టూ అనే ఒక సినిమా వస్తుంది, కమల్ హాసన్ శంకర్ కాంబినేషన్లో సినిమా.
రైట్. అవును సార్.
సో అది చాలా థియేటర్లని ఇక్కడ కూడా దానికి క్రేజ్ ఉంది కాబట్టి ఆ సినిమాకి సో చాలా థియేటర్లని అది ఆక్యుపై చేయబోతుంది. అందువల్ల పదకొండవ తేదీ లోపలనే సాధ్యమైనంత వరకు ఇది కలెక్షన్స్ అన్నింటి కూడా రాబట్టాలి. బట్ వేరే ఇప్పుడు వీకెండ్ కాబట్టి ఈరోజు శనివారం, రేపు ఆదివారం, సో ఈ రెండు రోజుల్లో చాలా వరకు రికవరీ అనేది కవర్ అయిపోతుంది. అక్కడ కూడా ఆ తేడా ఏదైతే ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంకా డెఫిసిట్ ఉంది కదా, అది తగ్గిపోతుంది ఆ డెఫిసిట్ అని చెప్పేసి చాలామంది అంటే ట్రేడ్ వర్గాలు కానివ్వండి, ఇండస్ట్రీ వర్గాల వారు కానివ్వండి, ఒక ఆశావాదంతో ఉన్నారు. సో ఇక్కడ కంటే కూడా ఆంధ్రాలో కంటే కూడా సీడెడ్ అని మనం పిలుచుకున్నటువంటి రాయలసీమ ఏరియా ఏదైతే ఉందో అక్కడ కలెక్షన్స్ ఇంకా తక్కువగా ఉన్నాయి.
అసలు అసలు ఎందుకంటారు ఇంత తక్కువ తక్కువ కలెక్షన్స్?
ఊహించింది అనమాట.
అంటే తెలంగాణలో మాత్రమే మీరు చెప్పినట్టు షేర్ పెరిగింది, అంటే లాభాల్లో ఉంది అనుకున్న స్థాయి కన్నా.
అవును అవును
ఎందుకు మరి రెండు ప్లేసెస్లో ఇంత తక్కువ ఉందంటారు?
ఇక్కడికి ఆంధ్రాకి ఇక్కడ తేడా ఏంటంటే టికెట్ ప్రైస్లో కూడా తేడా ఉంది. సో ఇక్కడ ప్రైస్ ఎక్కువగా ఉంది టికెట్ ప్రైస్ తెలంగాణలో.
తెలంగాణలో.
సో అక్కడ వేరే అక్కడికి వచ్చేటప్పటికి టికెట్ ప్రైస్ తక్కువగా ఉంది.
ఓకే
అందువల్ల మీరు ప్రేక్షకుల సంఖ్య ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఆ రావాల్సిన అమౌంట్ అనేది కూడా ఎక్కువగా ఉంది.
ఓకే ఓకే
అక్కడ మీకు ఆ వేరియేషన్ టికెట్ ప్రైసెస్ వేరే, ఇక్కడ వేరే అక్కడ వేరే ఉండటం వల్ల ఎంత జనం వచ్చినా కానీ ఇంకా రావాల్సిన అమౌంట్ అనేది ఇంకా అక్కడ ఎక్కువ కనిపిస్తుంది. కాకపోతే సీడెడ్ అనేది కొంచెం బలహీనంగానే ఉందని చెప్పాలి. సో అక్కడ వాళ్ళకి ఈ Kalki అనే సినిమా ఇంకా వాళ్ళు దాన్ని ఇంకా పూర్తి స్థాయిలో మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే రిసీవ్ చేసుకోవట్లేదనే చెప్పాలి. అక్కడ వేరే ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రికవరీ అయితే ఆంధ్రాలో, రాయలసీమలో వచ్చేటప్పటికి కేవలం sixty one sixty two percent మాత్రమే రికవర్ అయింది. So almost thirty eight percent ఇంకా రావాలి. సో మిగతా అన్ని చోట్ల ఒకవేళ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రాలో కూడా రికవరీ అయిపోయినా దా దాని దగ్గరికి వచ్చినా కానీ బ్రేకింగ్ దగ్గరికి రాయలసీమలో వచ్చే అవకాశం కనిపించట్లేదు అని ట్రేడ్ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. చాలా కష్టం అక్కడ రావటం అనేది. ఆ డిస్ట్రిబ్యూటర్ షేర్ ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ రావటం అనేది ప్రస్తుతం ఉన్న ట్రెండ్ని బట్టి చూస్తే కొంచెం కష్టమనే చెప్తున్నారు. సో ఇది అంటే సింగిల్ స్క్రీన్స్కి ఒక రకంగా, మల్టీప్లెక్స్కి ఒక రకంగా ఉంది. బట్ అవి అవి కూడా ఇక్కడ మనం తెలంగాణతో పోలిస్తే తక్కువ. పైగా ఏంటంటే మనకి ఇక్కడ తెల నైజాంకి తెలంగాణకి ప్రధానమైనటువంటి హైదరాబాద్ ఉంది. హైదరాబాద్ అనేది ఒక రాజధాని ప్రాంతం, థియేటర్ల సంఖ్య చాలా ఎక్కువ, మల్టీప్లెక్స్ల సంఖ్య. సో ఇది క్యూములేటివ్గా తెలంగాణ ప్రాంతంలో ఈ హైదరాబాద్ అనేది ప్రధానమైనటువంటి ఆదాయ వనరుగా ఉంది ఇప్పుడు కల్కికి. కల్కికి కానీ ఏ సినిమాకైనా కానీ హైదరాబాద్ అనేది సినిమా వాళ్ళకి ఏ సినిమాకైనా సరే ఒక మేజర్ అది ఆ పార్ట్ అనేది ఇక్కడి నుంచే వస్తుంది మనకి కలెక్షన్స్లో. సో అక్కడ అలాంటి ప్లేస్లు ఆ స్థాయిలో ఇంకా లేవు అక్కడ. సో అందువల్ల కొంచెం అది వెనకబడిందనే చెప్పాలి.
రైట్.
మిగతా వేరే మిగతా చూసుకుంటే సౌత్లో మిగతా చోట్ల కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా రికవర్ అయ్యే పొజిషన్లోనే ఉన్నాయి. కేరళ ఎప్పుడో అయిపోయింది, కర్ణాటక, తమిళనాడు కూడా అట్లాగే ఉంది, పరిస్థితి బాగానే ఉంది. సో వేరే అక్కడ ఆంధ్రప్రదేశ్ ఒక్కటి తప్పితే మిగతా అంతా కూడా ట్రెండ్ బాగానే ఉంది.
రైట్ sir.
So ఇప్పుడే హిందీ బెల్ట్లు అయితే చాలా ఇప్పటికే లా చాలా లాభాలు గడిస్తూ ఉన్నారు.
రైట్ రైట్ సార్, మరి చూడాలి ఇంకా మరి ముందు ముందు ఇంకా బ్రేక్ ఈవెన్ అవుతుందా లేదా అనేది ఇంకా కొన్ని రోజులలో మనకు తెలిసిపోతుంది కదా.
ఓవరాల్గా అయితే అయిపోయింది.
ఓవరాల్గా అయిపోయింది. కానీ ఈ రెండు ప్లేసెస్లో మరి ఇంకా మరి పుంజుకుంటుందా లేదా అనేది.